సుస్వాగతం. మా గ్రామానికి నారీతో నాగసత్యలత అనే కార్యక్రమానికి నాగసత్యలత గారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం.
భాష వాళ్ళ ఇంకో నలుగురు రాండి, లేడీస్ ఇంకో నలుగురు రాండి అమ్మాయి. అటు ఇద్దరు ఇటు ఇద్దరు ముగ్గురు పడుకోండి. వాళ్ళకి
స్వాగతం సుస్వాగతం చేయటం జరుగుతుంది. అయితే మనం తెలుసుకో సిన్సియర్గా కాన్సన్ట్రేట్గా కొద్దిగా ఓటు ఎందుకు వేయాలి, ఎందుకు వేయకూడదు, ఇంకొక పార్టీకి ఎందుకు చూసాం, మన నాయకుడి పరిపాలన చూసాం, అందులో యూత్ కూడా ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. తరువాత మన జీవనంలో మార్పు వచ్చి కాదు ఎందుకు కావాలి అనేది ఒకసారి మీరు అని చూస్తే ఒక విజన్ ఉన్న నాయకుడు ఉద్యోగం కల్పిస్తే గారు కాబట్టి అతనికి ఓటు వేస్తానని ఎదురు తిరిగినటువంటి నుంచి ఎందుకు ఓటు వేయాలో తెలుసుకోండి. ఇక్కడ మీకు ఉద్యోగం వచ్చినటువంటి కూడా ప్రశాంత పడుతుంది, గొడవలు తక్కువగా ఉంటాయి. మీకు తెలుసో తెలీదు, ఒక కియా కంపెనీ మన రాసారు, ఆలోచించండి. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చూడండి, మన ఊర్లో బ్యాక్ కూర్చొని వీళ్ళంతా ఇంజనీరింగ్ చదువుతున్నారా అని అడిగాను. మీకు ఆ యూత్ని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, మాకు 50,000 రూపాయల పథకాలు మాకు అవసరమే లేదన్నారు. 50,000 వస్తే మీ కుటుంబాన్ని మొత్తాన్ని పోషిస్తాడు.
ఎలా ఉందో ఒకసారి మీరందరూ చూసుంటారు. ఈ రోడ్లు, ఈ కాలువలన్నీ ఎవరి టైంలో వచ్చినాయండి మీరు చెప్పండి? ఎవరి టైంలో వచ్చినాయి? జనార్దన్ గారి టైంలోనే వచ్చింది. 2014లో జనార్దన్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాతే మన గ్రామంలో రోడ్లు కానీ, కాలువలు కానీ, అలాగే ప్రతి ఒక్క పని మన గ్రామంలో జరిగిందంటే అది కేవలం దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలోనే. అది వరకు ముందు కూడా ఒక అతను చాలాసార్లు గెలిచాడు కానీ అతను ఏం చేయలే, మీకు తెలుసు. అలాగే ఈ 5 సంవత్సరాలు కూడా ఏమన్నా ఒక పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ 5 సంవత్సరాలు ఏమన్నా జరిగిందా పని? మన గ్రామంలో ఏమన్నా జరిగిందా? ఒక అభివృద్ధి కార్యక్రమం ఏమైనా జరిగిందా? కేవలం జనార్దన్ గారి టైంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమం తప్పితే అంతకుముందు జరగల, తర్వాత జరగల. అది మీరందరూ గుర్తుపెట్టుకోండి. మన జనార్దన్ గారి టైంలోనే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే 200 ఉన్న పింఛను 2000 చేశారు, అది అందరూ తెలుసు కదా. తర్వాత ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ 2000 కాస్త 3000 అన్నారు, అది ఎప్పటికి ఇచ్చారో మీకు తెలుసు. రేపు మరలా మన గవర్నమెంట్ అనేది అన్ని సర్వేలు చదువుతున్నాయి, కన్ఫామ్గా రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. దామచర్ల జనార్దన్ గారు కూడా ఒంగోలు 50,000 మెజార్టీతో గెలుస్తున్నారని అన్ని సర్వేలు చెబుతున్నాయి. గట్టిగా క్లాప్స్ కొట్టండి.
మరి మన సమస్యలు ఏమున్నాయి అందరికీ తెలుసు.
మన యొక్క పల్లెలో ఏం అభివృద్ధి చెందింది, ఏం అభివృద్ధి చేశారు మరి నాయకులు అనేది మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. మరి అందరికీ తెలుసు, జనార్దన్ గారు సార్ హయాంలో మనకి ఎంత అభివృద్ధి జరిగిందో అనేది. ఈ 4 సంవత్సరాలు వాళ్ళు ఎక్కడున్నారో, నిద్రపోతున్నారో, మేల్కొని ఉన్నారో తెలియట్లేదు. మరి మన అన్నీ ఎక్కడెక్కడ పనులన్నీ నిలిచిపోయి ఉన్నాయి. కాబట్టి మేడం గారి యొక్క మీరు మిమ్మల్ని అందరినీ గౌరవించి మేడం గారు ఈ టైంలో మన దగ్గరికి రావటం ఎంతో సంతోషకరమైన విషయం. కాబట్టి మన సమస్యలు, మన బాధలు, మనకి ఏ అభివృద్ధి జరగలేదు మరి అందరికీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. కాబట్టి అందరూ చూసి ఈసారి మనము జనార్దన్ గారిని గెలిపించుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి మన యొక్క ఊరికి అభివృద్ధి చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముచున్నాను.
ఇప్పుడున్న సమస్యలు ఏంటి మీ ఊరి గురించి అని ముందుగా మేము అంటే నేను చెప్పే కంటే కూడా ఒక్కసారి మిమ్మల్ని అందరినీ అడుగుతున్నానమ్మా. ఇప్పుడు కూడా మీరు ఉన్నారు కదా, చూసారు కదా 2014 నుంచి 19 వరకు జనార్దన్ గారు ఏం చేశారు, 19 నుంచి 24 వరకు మీ ఊరికి ఏం జరిగిందో ఒక్కసారి చెప్పండి అమ్మా. ఎవరైనా 19 to 24 ఎవరైనా ఏదైనా రోడ్లు కానీ ఏదైనా అభివృద్ధి కానీ మీ ఊర్లో ఏమైనా జరిగిందా? ఏమీ లేదు కదా. అదే 14 నుంచి 19 వరకు రోడ్లు వేయటం, డ్రైనేజీలు కట్టడం జరిగిందా లేదా? బాత్రూమ్లు కట్టించడం కానీ, మంచినీళ్ళ సంగతి కాదమ్మా. 2014 నుంచి 19లో ఉన్నప్పుడు మంచినీళ్ళు వచ్చినాయి బాగానే, మళ్ళీ ఇప్పుడు ఎలా వస్తున్నాయి? బాగానే వస్తున్నాయి నీళ్లు. ఎందుకు రావట్లా? ఏమో అంటే కాదమ్మా, అదే ఎందుకు రావట్లా ఏమో మరీ కాదు, మీకు తెలియట్లా? మరి 14 నుంచి 19 వరకు నీళ్ళు వచ్చినాయా ఏమండి? చెప్పని చెప్పని ఎవరినైనా చెప్పని అండి, పర్లేదు. అంటే పని చేసే ప్రభుత్వం కాకపోబట్టి అంతే కదా. పని చేసే నాయకుడు ఉంటేనే కదమ్మా మన ఊరు కానీ మనం కానీ మన పిల్లలు కానీ అభివృద్ధి జరిగేది. అదే పని చేసే నాయకుడు లేకపోతే ఏమవుతుంది పరిస్థితి? అంటే ఇలా పైన ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చెప్తుంది? సంక్షేమ పథకాలు చేసాం, అభివృద్ధి చేసాం అని. ఏ విధంగా అభివృద్ధి, ఏ విధంగా సంక్షేమ పథకాలు చేశారు? లేకుండా తిరుగుతున్నారు, అవునా? సర్చింగ్ అంటే ఇదే గవర్నమెంట్ ఎలా ఉంటే సర్చింగ్ సర్చింగ్ సర్చింగ్లోనే ఉంటారు, అవునా?
From 3 years. ఒకటి ఏంటంటే మెయిన్ మీ అందరికి కూడా చెప్పేది ఏంటంటే పథకాలు ఇంకా చాలా మందిలో అక్కడక్కడ కొంచెం భయం ఏంటంటే మేము ధైర్యంగా బయటకు వస్తే మా పథకాలు పోతాయని చెప్పు, ఏ వాలంటరీ వచ్చో మా పేర్లు తీసేస్తారు, లేకపోతే మాకు వచ్చే పోయాయని చెప్పని చాలా మంది భయపడుతున్నారు. ఒక్కటి ఆలోచించండి అమ్మా, ప్రతి ఒక్కళ్ళు ఏ గవర్నమెంట్ వచ్చినా పథకాలు వస్తున్నాయి, కానీ దాని పేర్లు మారుస్తున్నారు అంతే. రామారావు గారు ఉన్నప్పుడు పథకాలు ఇచ్చారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పథకాలు ఇచ్చారు, బాబు గారు ఉన్నప్పుడు పథకాలు వచ్చినాయి, ఇప్పుడు jagan ఉన్నప్పుడు పథకాలు వస్తున్నాయి, రేపు మళ్ళీ బాబు గారు వస్తే కూడా పథకాలు వస్తాయి. కానీ ఉన్న పథకాల పేర్లు మార్చి ప్రతి గవర్నమెంట్ పథకాలు ఇస్తుంది. అంటే అర్హులందరికీ పథకాలు అయితే వస్తాయి, అది కన్ఫామ్గా. మీకున్న పథకాలు ఎక్కడికి పోవు, ఇంకా మంచి పథకాలు కూడా ఇస్తున్నారు బాబు గారు రేపు వస్తే కనుక. కానీ మీరంతా ఆలోచించాల్సింది దేనికోసం? పిల్లల భవిష్యత్తు కోసం. దాంట్లో ఎంతమంది ఆలోచిస్తున్నారు? చేతులు ఎత్తండి అందరూ ఒకసారి. ఎంతమంది? అందరూ ఆలోచిస్తున్నారు కదా. మరి పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే ఎలాంటి నాయకుడు కావాలి మనకి? పని చేసే నాయకుడే కాదమ్మా, సమర్థవంతమైన నాయకుడు. అవునా? కరెక్టే కదా. ఇప్పుడు ఒక వ్యక్తిని నమ్మి కంపెనీ, మనకు ఒక రాజధాని ఉందా, క్యాపిటల్ ఉందా ముందు మనకి? అసలు మన క్యాపిటలే లేదు. క్యాపిటల్ లేనప్పుడు ఎవరు వచ్చి ఇన్వెస్ట్ చేస్తారు? ఏమన్నాను, ఏదైనా కంపెనీలు వస్తే కదా మన పిల్లలకు జాబ్లు వచ్చేది. ఇప్పుడు చాలామంది వేరే స్టేట్స్కి వెళ్ళి ఉద్యోగాలు తెచ్చుకుందాం అనుకుంటారు. హైదరాబాద్ అవనివ్వండి, బెంగళూరు అవనివ్వండి, చెన్నై అవనివ్వండి, ఎంతవరకు వాళ్ళ స్టేట్కి సంబంధించిన ఒక 80% ఇచ్చి మిగిలిన 20% మనం పక్క రాష్ట్రాలకు ఇస్తారు. పూర్తిగా 100% పక్క రాష్ట్రాలు తీసుకోరు కదా, ఆ రాష్ట్రాలు ఫిల్ అయ్యాక కదా మనకు వస్తాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఎంతోమంది డిగ్రీలు అయిపోయి బయటకు వస్తున్నారు, ఇంజనీరింగ్లు అయిపోయి బయటకు వస్తున్నారు, సాఫ్ట్వేర్ బయటకు వస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటో చూస్తున్నారా మీరు? ఎక్కడైనా సరే అంటే కొంతమంది ఏదో కొంచెం కుటుంబం బాగా చూసుకుని బాగా చేసుకున్న వాళ్ళు ఏదో పిల్లలు ఎక్కడోకెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. చాలామంది ఎలా అవుతున్నారు చెప్పినప్పుడు గంజాయిలకు అలవాటు పట్టాలు, డ్రగ్స్కి అలవాటు పట్టాలు, చెడు స్నేహాలకు అలవాటు పట్టాలు. ఎంత దారుణంగా ఉందో తెలుసా పరిస్థితి మీకు? దీనివల్ల అంటే ఆ అబ్బాయి ఒక్కడే, నా కుటుంబం బాధపడుతుంది ఆ పిల్లల వల్ల. ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయి దీనివల్ల. మీరంతా మెయిన్ ఆలోచించవలసింది ఇది ఇప్పుడు, అంతే తప్ప పథకాలు అంటే పథకాలు వస్తాయి, పథకాలు ఎక్కడికి పోవు, పెన్షన్లు వస్తాయి, ఇంకా బాబు గారు వస్తే ఇక్కడ జనార్దన్ గారు ఉంటే ఇంకా అన్నీ బాగుంటాయి. కానీ మీరంతా ఆలోచించాల్సింది ఏంటంటే మన రాష్ట్రం బాగు కోసం, మన ongole బాగు కోసం మెయిన్. అవన్నీ బాగుపడితే మన కుటుంబాలు బాగుపడతాయి. ఏదో మనకి ఈరోజు వచ్చింది కదా, అయిపోయింది కదా అంటే మన పిల్లలు కూడా అదే సంక్షేమ పథకాలు తీసుకుని ఇంట్లో కూర్చోబెట్టుకుందామా? కాదు కదా. ఒక్కసారి మీరంతా ఆలోచించండి అమ్మా. మంచి సమర్థవంతమైన నాయకుడు, పనిచేసే నాయకులు ఉంటే రాష్ట్రం బాగుపడుద్ది, దాని ద్వారా మన మొత్తం మన ఊరు బాగుపడుద్ది. మెయిన్ పిల్లలంతా యూత్ మీకమ్మ మెయిన్ చెప్పేది. మీరంతా కొంతమంది మోటివేట్ చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి. ఏంటంటే అర్థమవుతుంది కదా మీకు పరిస్థితి ఏంటనేది. మాకంటే బాగా మీరు సోషల్ మీడియాను ఫాలో అవుతున్నారు, టీవీలు చూస్తున్నారు, పేపర్లు చదువుతున్నారు. దాంట్లో రోజు మన రాష్ట్ర పరిస్థితి ఏంటి, పక్క రాష్ట్రాలు మన రాష్ట్రాల గురించి ఏం మాట్లాడుకుంటున్నారు మీకు అర్థమవుతుందా?
బాబు గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉండేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుందా? అది మీరందరికీ అర్థం చేసుకోండి. మీ పేరెంట్స్కి చెప్పండి, మీరంతా కూడా పిల్లలు కూడాను ఎలా ఉంది పరిస్థితి. అదే ఇప్పుడు రేపు పొద్దున్న మాకు ఉద్యోగాలు రాకుండా ఇలాగే తిరుగుతూ ఉండమంటారా? మనం వేసే ఓటు వల్ల మన భవిష్యత్ నిర్ణయం ఉంటుంది. అది ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళను మీరు మోటివేట్ చేయండి అమ్మ అందరినీ. ఇంకోటి చెప్పారు, ఇప్పుడు జనార్దన్ గారి గురించి చెప్తున్నాం మనం. 2014 నుంచి 19 వరకు నీళ్ళ విషయంలో అయినా, రోడ్లైనా, డ్రైనేజ్లైనా సరే ప్రతిదీ కూడా మన ఇప్పుడున్న గవర్నమెంట్ ఎలాగంటే ఉన్నది పూర్తి చేయట్లా, అన్ని కొత్త తెస్తాం, కొత్త అవకాశాలు ఇస్తాం అంటారు తప్ప అయిపోయి అంటే ఇప్పటి వరకు పూర్తయిన ఇస్తుంటే కనుక ఇప్పుడు ప్రతిరోజు నీళ్ళు వచ్చాయి మీ అందరికీ. ఇప్పుడు నీళ్ళు ఏ టైంకి వస్తున్నాయమ్మా మీకు? టైమింగ్ తెలీదా? ఒక టైం అంటూ లేదు. తర్వాత లేసి ఆడవాళ్ళు నీళ్లు పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడేవారు. అది ఇవ్వకండి మీరు ఎప్పుడు కూడా. ప్రొద్దున్న ఎప్పుడు 6 నుంచి సాయంత్రం 10 లోపల వాటర్ ఇవ్వండి అని చెప్పేవారు. 14 నుంచి 19 వరకు అంటే లాస్ట్ 16 నుంచి 19 వరకు కంపల్సరీ అందరికీ సాయంత్రం మాటలో రాత్రిలో నీళ్ళు వచ్చే కానీ అర్ధరాత్రి వచ్చేది కదమ్మా నీళ్ళు ఎప్పుడు కూడాను. అది మీ అందరికీ గుర్తుందా? ఇంకెవరిని కొంచెం చెప్పండి మీరు అసలు ఏంటి విషయాలని చెప్తే కదా మాకు అర్థమయ్యేది. కాదు అంటే కెమికల్స్ కలుస్తున్నాయనే దాంట్లో ఏంటది?
ఆ వేస్ట్ అంతా కిందకి వదిలేస్తున్నారు మేడం. బయటికి పంపించాల్సింది కిందకి పెట్టి లోపలికి వదిలేస్తున్నారు. ట్యాంకుల్లోనే దానివల్ల లోపలికి అలా వస్తున్నాయి మేడం. ప్రతి ఒక్కరికి
అది ఆ విషయం ఏంటని ఒకసారి జనార్దన్ గారి దృష్టి తీసుకెళ్తామమ్మా. వాళ్ళు చూస్తారు ఎలా దాన్ని సాల్వ్ చేయొచ్చు ఏంటనేది ఒకసారి చూస్తారు తప్పకుండా.
చిన్న వయసు వాళ్ళకి కూడా క్యాన్సర్ వస్తుంది మేడం. ప్రతి ఒక్కళ్ళు క్యాన్సర్. అది ప్రాబ్లం.
లేదమ్మా విషయం ఒకసారి జనార్దన్ గారి దృష్టి తీసుకెళ్దాం అంటే నాకు తెలిసి ఆల్మోస్ట్ తెలిసి ఉంటుందేమో, ఒకసారి దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయొచ్చు ఎలా ఏంటనేది ఒకసారి చూస్తారు, మాట్లాడతారు. ఇంకా ఏమన్నా చెప్తారా?
ఇక్కడ పిల్లలు ongole వెళ్ళి చదువుకుంటున్నారు మేడం. ఎలిమెంటరీ నుంచి 10th దాకా ఇక్కడ నుంచి ongole వెళ్ళి చదువుకొని వస్తున్నారు. ఇక్కడ నుంచి ఛార్జీలు పెట్టుకొని ఇక్కడ ఆటోలో ప్రయాణిస్తున్నారు.
కాదండి, నేను అడుగుతుంది ఏంటంటే దానికి మనం పెట్టుకుంటే శాంక్షన్.
చదువుతున్నాను. నేను ఈ సెకండ్ ఇయర్ అయిపోతే నా నెక్స్ట్ ఎయిమ్, నా గోల్ ఏంటంటే లైక్ ఎంబీబీఎస్. ఎంబీబీఎస్ ప్రతి ఎవరైనా ఇంటర్ సెకండ్ ఇయర్ బైపీసీ అంటే ఎంబీబీఎస్ అంటారు, నీట్ అంటారు, నెక్స్ట్ ఫర్దర్ కోర్సులు అంటారు. సో అది అయిపోయిన తర్వాత జాబ్ వస్తుందా రాదా అనే డైలమా అనమాట. సో అది వస్తుందా రాదా, అసలు క్లారిటీ ఏంటి, ప్రైవేట్లోనే చేయాలా, అలా నైట్ డ్యూటీలే చేయాలా, కష్టపడాలా, లైక్ ఎవరు ఎక్కువైనా గవర్నమెంట్ కోసమే ఎక్కువ మీన్ కష్టపడతారు. సో అది వస్తుందా రాదా అనేది తెలియట్లేదు. ఇప్పుడు కూడా చాలామందిని చూస్తున్నాము.
చూడలేదు నేను ఎక్కువ వచ్చిన వాళ్ళని కూడా. సో నాకు
ఏ లీడర్ ఉంటే వస్తుందని ఆశిస్తున్నావు?
నేను చంద్రబాబు గారు వస్తుంది ఉంటేనే వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే నేను చూశాను అప్పుడు, ఇప్పుడు నేను ఎవరిని చూడలేదు, ఇంకా స్టిల్ చేస్తున్నారు.
అవునా?
వెటర్నరీ తీసుకోవాలనుకుంది కానీ జాబులు లేవని చెప్పి నేను
Very good, very good.
అంటే ఏపీలో ఎక్కువ లేదు, వెటర్నరీకి ఎక్కువ ఛాన్స్ లేదు. అండ్ then దానికి కాంపిటీషన్ కూడా కొంచెం తక్కువే ఉంటుంది.
జాబులు ఉన్నాయి కానీ వాళ్ళు ఇవ్వట్లేదు. అనవసరంగా ఉన్నాయి సీట్లు ఖాళీగా.
బట్ ఇక్కడైతే లేదు, ఇక్కడ దానికి సంబంధించి ఏది లేదు. హాస్పిటల్స్ కానీ లైక్ ఎక్కువ ఇవ్వట్లేదు, సీట్లు లేవు అని చెప్తున్నారు. బట్ తెలంగాణకి ఇలా వెళ్తే అక్కడ ఉంటున్నాయని చెప్తున్నారు. ఎందుకు ఇక్కడ ఎందుకు ఉండట్లేదు, ఎందుకు లేదు? నేను ఇక్కడ ఉంటున్నాను కాబట్టి అక్కడ కావాలి. సో ఇక్కడ లేదు. నేను దాని గురించి ఆలోచిస్తున్నా, ఎందుకు లేదు? ఇప్పుడు తెలంగాణకి వెళ్తేనే వస్తుందా, ఇక్కడ ఉంటే రాదా? సో నా క్వశ్చన్ అది. ఇప్పుడు నాకు నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్లో ఇక్కడ ఉంటుందా ఉండదా?
Brother కొంచెం
తెలంగాణకి వెళ్తేనే వచ్చిద్దా? నేను వెటర్నరీ చేయాలి, నాకు అది కావాలి. ఇప్పుడు ఏపీలో అది ఇస్తారా ఇవ్వరా? నేనైతే నమ్ముతున్నాను చంద్రబాబు గారి గవర్నమెంట్ ఉంటే అది ఖచ్చితంగా ఇస్తారు అని, వస్తుంది అని.
దగ్గరగా పెట్టు మైక్ దగ్గర.
I had completed my graduation. Present situation, there is no jobs. So many members are there without any job. They are searching and we want jobs. If it's possible to construct a company, we will join in that company. A job.
అదేనమ్మా, జాబ్స్ కావాలంటే ఎవరు రావాలి? వచ్చే కదా మనకి. మీకు అందరికీ కరెక్టే, మీరు డిగ్రీ అయిపోయి ఉన్నారంటున్నావు. జాబ్ కావాలి మీకు. జాబ్ కావాలంటే అసలు ఇప్పుడు మనకి ఏమైనా కంపెనీస్ రావాలంటే ఎవరు ఉండాలి మనకి? ఎవరు వస్తే మనకి జాబ్ వస్తుంది? ఇప్పుడు కాదు, మన లీడర్ని చూసే కదా ఎవరైనా ఒక నమ్మకంతో కంపెనీస్ వచ్చేది.
టీడీపీ కానీ వస్తే ఈ జాబ్స్ వస్తాయని అందరూ స్టూడెంట్స్ అందరూ ఖాళీగా ఉండకుండా ఏదో ఒక జాబ్ చేస్తారని నమ్ముతున్నాను.
డెఫినెట్గా మీ అందరి కల తీరుద్దమ్మా టీడీపీ రాగానే.
నా ఫస్ట్ ఓటు వచ్చేసి జనార్దన్ గారికే వేస్తాను. ఎందుకంటే ఊరికి మంచి డెవలప్మెంట్ చేస్తారని, ఇంకా జాబ్స్ రావాలి,
ఇస్తారని నమ్మకం ఉందా?
ఇప్పిస్తారని నమ్మకంతో నేను టీడీపీకి ఓటేస్తాను.
అది దానికే మీరేం కట్టక్కల్లా, ఉచితంగానే వస్తుంది కుళాయి ఇంటికి. ఇవన్నీ కూడా ఆలోచించుకోండి అమ్మా. మన భవిష్యత్తు ఇంకా బాగుపడుతుంది, మన పిల్లల భవిష్యత్తు ఇంకా బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది, మన ongole బాగుంటుంది. ఇవన్నీ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి అందరూ. మా పిల్లలు యూత్ మీరు చెప్పండి పెద్దవాళ్ళకి పరిస్థితులను చెప్పి అందరూ మంచి నిర్ణయం తీసుకుని తప్పకుండా ఈసారి జనార్దన్ గారిని పైన బాబు గారిని గెలిపించుకోవాలి. మన అందరూ బాగుపడాలి.
పార్టీకే
ఆ పని చేర్చుకున్నాం. మీకు సాక్ష్యం ఇక్కడ భాష ఉన్నాడు, దయానంద్ ఉన్నాడు. మనం దాదాపుగా ఇక్కడ ఎస్సీ కాలనీలో 2 కోట్లు దాకా చేసాం వర్క్. అట్నే ఊళ్ళో కూడా 2 కోట్లు చేసాము. కానీ మనకేంటంటే మన ఈ బూత్ వచ్చేలేక మనం అంత వర్క్ చేసి కూడా మనం మైనస్లో ఉంటున్నాం. 400 డెఫిసిట్ వచ్చింది. ఈసారి ఏంటంటే మనం అన్ని మేడం గారికి అన్నీ చెప్తున్నాము, మనం మన పనులన్నీ మనం చేసి పెడుతున్నారు. కానీ మనకేంటంటే మనం వచ్చేలేక ఏంటంటే మనం రేపు ఈక్వల్ చేయడమా లేదా కొద్దిగా మెజార్టీతో తీసుకెళ్తే మనం ఇంకా పనులు అక్కడికి వెళ్ళి మనం అడగటానికి ఉంటుంది, భాష కానీ మేము కానీ పోయి అడగడానికి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మన డివిజన్ తరఫున మన బూత్లో మన 200 బూత్లో ఈసారి మెజార్టీ తెస్తామని మీరందరూ మేడం గారి ముందు హామీ ఇవ్వాలి. ఎందుకంటే ప్రతిసారి మనకు వర్క్ చేస్తున్నాం, వర్క్ 2 కోట్లు 2.5 కోట్లు చేసాం, లైన్లు కానీ పైప్ లైన్లు కానీ హౌసులు కానీ ఎన్ని చేసాం. మనకి ఓటింగ్కి వచ్చేళ్ళకి మనకి వచ్చేళ్ళకి అట్ట అవుతుంది, మైనస్ అవుతున్నాం. అది ఎక్కడ లోపం జరుగుతుంది అనేది మనం ఒక్కసారి ఆలోచించి మీరు అందరూ కలిసికట్టుగా ఈసారి మనకి మేడం గారికి మీరు చప్పట్లతోటి మనకి ఈ బూత్ మెజార్టీ చేసుకొస్తామని మీరు సభాముఖంగా చెప్పండి. ఎందుకంటే మనం పనులు
నిలబెట్టుకుంటారు జనార్దన్ గారు, తప్పకుండాను డెఫినెట్ గా చేస్తారు. ఏంటంటే మాటలు చెప్పి వెళ్ళిపోయే రకం కాదమ్మా జనార్దన్ గారు, తప్పకుండా ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేసుకుంటారు. తప్పకుండా మీ అందరి బాధ కూడా తీరుద్దమ్మా.
Thank you madam.
అయ్యో, మీరంతా ఇంతసేపు వెయిట్ చేయలేదు ఇక్కడ.